పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: అయినను నేను నా కొరకే నిన్ను మన్నించుదును, నేను నీ తప్పిదములను జ్ఞప్తియందుంచుకొనను. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 25వ వచనము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు అర్పిద్దాం. నీతి గల తండ్రి మీకే స్తోత్రము, జీవము గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియ తనయా మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, మా మంచి కాపరి అయిన యేసు మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మ దేవ మీకే స్తోత్రము, సత్యస్వరూపి అగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకము నొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 17వ వచనం నుండి 30వ వచనం వరకు. యేసు వారితో, నా తండ్రి ఇప్పటికీ పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నాను అని చెప్పెను. అది వినిన యూదులు ఆయనను చంపుటకు ఇంకనూ ఎక్కువగా ప్రయత్నించిరి. ఏలైనా ఆయన విశ్రాంతి దిన నియమమును మీరుటయే కాక దేవుడు తన తండ్రి అని చెప్పుచూ తనను దేవునికి సమానముగా చేసుకొనిచుండెనని వారు భావించిరి. యేసు వారితో ఇట్లనెను, నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, తండ్రి ఏమి చేయుటను కుమారుడు చూచునో దానినే కాని తనంతట తాను ఏమియూ చేయజాలడు. తండ్రి ఏమి చేయునో కుమారుడు దానిని అట్లే చేయును. తండ్రి కుమారుని ప్రేమించును, తాను చేయు ప్రతిదానిని కుమారునకు చూపును. ఇంతకంటే గొప్ప కార్యములను చేయుటకును ఆయనకు చూపి మిమ్ము ఆశ్చర్యచకితులను చేయును. తండ్రి ఎట్లు మృతులను సజీవులుగా చేయునో అట్లే కుమారుడును తనకు ఇష్టమైన వానిని సజీవులను చేయును. తండ్రి ఎవరికిని తీర్పు విధింపడు, తీర్పు విధించు సర్వాధికారము కుమారునకు ఇచ్చెను. అందరూ తండ్రిని గౌరవించినట్లే కుమారుని కూడా గౌరవించుటకు ఆయన అటుల చేసెను. కుమారుని గౌరవింపని వాడు ఆయనను పంపిన తండ్రిని కూడా గౌరవింపడు.
నా మాటలను ఆలకించి నన్ను పంపిన వానిని విశ్వసించువాడు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అతడు తీర్పునకు గురికాడు, అతడు మరణమును దాటి జీవమందు ప్రవేశించును. మృతులు దేవుని కుమారుని స్వరమును విను సమయము వచ్చుచున్నది, అది వచ్చియే ఉన్నది. దానిని ఆలకించువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏలైనా తండ్రి తనంతట తాను జీవము కలిగినట్లే కుమారుడు కూడా తనంతట తాను జీవము కలిగి ఉండునట్లు చేసెను. ఆయన మనుష్య కుమారుడు కనుక ఆయనకు తీర్పు విధించు అధికారం కూడా ఇచ్చెను. మీరు ఆశ్చర్యపడవలదు, ఆ గడియ సమీపించుచున్నది. అప్పుడు సమాధులలో నుండి వారు ఆయన స్వరమును విని ఉత్థానులగుదురు. మంచి కార్యములు చేసిన వారు జీవ పునరుత్థానమును, దుష్కార్యములు చేసిన వారు తీర్పు పునరుత్థానమును పొందుదురు. నా అంతట నేనే ఏమీయో చేయజాలను. నేను వినినట్లు తీర్పు చేయుదును. నా తీర్పు న్యాయమైనది. ఏలయనా నేను నా ఇష్టానుసారం కాక నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. 18వ వచనం గమనించినట్లయితే యూదులు క్రీస్తు ప్రభును చంపటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎందువలన? ఆయన విశ్రాంతి దినమున స్వస్థత చేస్తున్నాడు. అంతేకాకుండా దేవుణ్ణి తన తండ్రి అని చెప్పుకుంటున్నాడు. ఈ రెండు కారణాల వల్ల ఆయనను చంపాలని యూదులు నిర్ణయించుకుంటూ ఉన్నారు. ఇక్కడ క్రీస్తు ప్రభు ఈరోజు సువిశేషంలో కొన్ని ముఖ్య వచనాలను మనకు చెప్తూ ఉన్నారు. తండ్రి ఎట్లు మృతులను సజీవులుగా చేయును, అట్లే కుమారుడును కూడా తనకిష్టమైన వారిని సజీవులను చేయును అని 21వ వచనంలో చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా తీర్పు తీర్చే అధికారాన్ని కుమారునికి ఇచ్చాడని తండ్రి ఇక్కడ స్పష్టంగా చెప్పబడింది. కుమారుని గౌరవింపని వాడు తండ్రిని కూడా గౌరవింపడని చెప్పబడుతుంది. అంటే మనము తండ్రిని గౌరవించాలి, కుమారుని కూడా గౌరవించాలని చెప్పబడింది. 24వ వచనం మనకెంతో ముఖ్యమైన వచనం. నా మాటలు ఆలకించి నన్ను పంపిన వానిని విశ్వసించువాడు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అతడు తీర్పునకు గురికాడు, అతడు మరణమును దాటి జీవమందు ప్రవేశించును అని చెప్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే త్రిత్వైక సర్వేశ్వరుని యందు మన విశ్వాసాన్ని దృఢపరచుకోవాలి.
సంపూర్ణ విశ్వాసం త్రిత్వం యందు మనం కలిగి ఉంటే మనము మరణమును చవి చూడము, మనం నిత్య జీవమును ప్రవేశిస్తామని ఇక్కడ స్పష్టంగా చెప్పబడింది. అంతేకాకుండా 28వ వచనం గమనించినట్లయితే ఆ గడియ సమీపించుచున్నది. ఏ గడియ? క్రీస్తు మరణ గడియ సమీపించుచున్నది. క్రీస్తు మరణ గడియ సమీపించినప్పుడు అప్పుడు ఏమైతుంది? క్రీస్తు మరణించినప్పుడు సమాధులలో ఉన్నవారు ఆయన స్వరాన్ని వింటారు, వారు ఉత్థానులగుతారు అని చెప్పి 28, 29 వచనంలో చెప్పబడుతూ ఉంది. దానికి కరస్పాండింగ్ వచనాలు నేను కొన్ని సేకరించి ఇక్కడ పెట్టాను. మత్తయి సువార్త 27, 52, 53 వచనాలు గమనించినట్లయితే క్రీస్తు ప్రభు మరణించిన వెంటనే ఏమైంది? సమాధులు తెరవబడినవి. మరణించిన పరిశుద్ధులలో అనేకులు యేసు పునరుత్థానం తర్వాత వారు సమాధుల నుండి బయటకు వచ్చి పవిత్ర నగరమున ప్రవేశించిరి అని చెప్పి ఇక్కడ చెప్పబడుతూ ఉంది. అంటే ఎంతో మంది పునరుత్థానం అయ్యారు అని చెప్పి ఇక్కడ చెప్పబడింది. అంతేకాకుండా పేతురు రాసిన 1వ లేఖ 3వ అధ్యాయం 18, 19 వచనాలు గమనించినట్లయితే ఆయన చెరయందున్న ఆత్మల యొద్దకు ఆత్మరూపమున వెళ్ళి వారికి బోధించెను. ఇది ఎప్పుడు బోధించారు? క్రీస్తు ప్రభు సమాధి చేయబడ్డాక పాతాళ లోకంలో 3 రోజులు ఉన్నారు కదా. ఆ 3 రోజుల్లో ఆయన ఆత్మరూపమున వెళ్ళి చెరలో ఉన్న ఆత్మలకు పరిచర్య చేశాడు, వాక్యం చెప్పాడు అని చెప్పి 19వ వచనంలో చెప్పబడుతుంది. ఆ తర్వాత వాక్య పరిచర్య చేశాక ఏమైంది? ఆయన అత్యున్నత స్థానమునకు ఎక్కి వెళ్ళినప్పుడు చెరలోని వారిని జయించి వెంట తీసుకొని పోయెను. ఆయన మరణాన్ని జయించాడు కదా. అప్పుడు చెర నుండి ఆత్మలను విముక్తి కావించి తనతో పాటు తీసుకొని వెళ్ళాడు అత్యున్నత స్థానానికి అని చెప్పి ఇక్కడ చెప్పబడుతూ ఉంది. మనం చేయాల్సిందల్లా క్రీస్తు ప్రభునందు, తండ్రి దేవుని యందు, అంటే త్రిత్వైక సర్వేశ్వరుని యందు మన విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. అంతేకాకుండా వారి యందు నిలిచి ధర్మకార్యాలు, నీతి కార్యాలు చేసి వారికి మహిమకరంగా జీవించాలి. అప్పుడు మనము నిత్య జీవం పొందుకుంటామని ఈరోజు సువిశేషంలో స్పష్టంగా చెప్పబడింది. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణంను ప్రకటించదము, మీ ఉత్థానము చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, మేం చేసిన ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపును దయచేయండి ప్రభువా.
మేము సంపూర్ణంగా త్రిత్వైక సర్వేశ్వరుని విశ్వసించటానికి మాకు మీ కృపని అనుగ్రహాన్ని దయచేయండి. మీ యందు నిలిచి ఉండి నీతి కార్యములు ధర్మ కార్యములు చేసి నిత్య జీవంలో పాలిభాగస్థులగు కృపని మాకు అనుగ్రహించవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలి వేడుకొంచున్నాము. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.